సాయి గౌతమి పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఎస్ఎస్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థులకు వినూత్నమైన విద్యాబోధన చేయడమే పాఠశాల లక్ష్యమన్నారు. అందరి సహకారంతో పాఠశాలకు రాష్ట్ర, జాతీయ స్థాయిలో గుర్తింపు లభించిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
లో వచ్చారంటే పిల్లాడు ఇంటర్మీడియట్ లో Beloved staff and my well wishers parents. నిజంగా ఈ అవార్డు నేను ఒక్కడిని వెళ్తే సాధించింది కాదు, మా టీం, మా టీచర్స్ టీం అనేది అంత కోఆర్డినేషన్ చెప్పుకోవడం కాదు, నా స్టాఫ్ కాదు, పేరెంట్స్ పేరు పేరున నాకు మరీ మరీ చెప్పడం జరుగుతుంది. And thanks to my parents. So అదే పేరెంట్ నా వచ్చారంటే పిల్లాడు ఇంటర్మీడియట్ లో Beloved staff and my well wishers parents.
Vizianagaram.